Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో ఎన్నో మల్టీ విటమిన్స్ ప్రోటీన్స్ కలిగిన ఆర్గానిక్ spring onions curry, అదేనండి ulli kadala kura. సింపుల్గా చెప్పాలంటే ఉల్లికాడలతో టమాటా కాంబినేషన్తో కర్రీ రెసిపీని ప్రిపేర్ చేశాను. సూపర్గా ఉంటుంది. ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చూపిస్తానండి. ఈ స్ప్రింగ్ ఆనియన్స్ కర్రీని మనం రోటీ చపాతీ కాంబినేషన్తో తీసుకుంటే చాలా చక్కగా ఉంటుందండి. రైస్లో కంటే రోటీ చపాతీలోకి సూపర్గా కుదిరిపోతుంది. స్ప్రింగ్ ఆనియన్స్లో మనకు బోలెడన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అవి కూడా ఒక్కొక్కటిగా చెప్పుకుంటూ ఈరోజు స్ప్రింగ్ ఆనియన్స్ కర్రీని ప్రిపేర్ చేద్దాము. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నవి లేత ఉల్లికాడలు, ముదిరినవేమీ కాదండి, చాలా లేతగా ఉన్న ఉల్లికాడలు. లేతగా ఉన్న ఉల్లికాడలతో కర్రీ రెసిపీ అనేది చాలా టేస్టీతో ఉంటుందండి. ఎందుకంటే సల్ఫర్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఆ చివరన కొసలో ఉన్న onions అనేవి పుట్టి పుట్టక లేతగా ఉంటాయి. చూడండి, ఇక్కడ onions అనేవి అస్సలు లేవు, లేతగా ఉన్నాయి. సో సల్ఫర్ చాలా తక్కువగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిగా ఉంటుంది. అలాగే కర్రీ రెసిపీ అయితే సూపర్ టేస్టీతో ఉంటుంది. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్న ఉల్లికాడలకు ఒక స్పెషాలిటీ ఉందండి. ఆర్గానిక్ ఉల్లికాడలు ఇవి. ఎటువంటి కెమికల్స్ వాడకుండా న్యాచురల్ వేలో ఆర్గానిక్ ఫార్మింగ్లో చేసిన ఉల్లికాడలు అన్నమాట. నేను ఫీల్డ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఫార్మింగ్ చేస్తూ ఉన్నారు. సో కెమికల్స్ వాడనివి అంటే ఇంకా అందరికీ తెలిసే ఉంటుంది హెల్త్ ఎంత మంచిగా ఉంటుందో. సో అక్కడ రైతులను అడిగి నేను ఒక గుప్పెడుమైన ఉల్లికాడలు తీసుకున్నాను. వీటితో ఈరోజు కర్రీ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ కర్రీ రెసిపీకి కొద్దిగా అల్లం ముక్క, ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు, నాలుగు టమాటాలు అయితే సరిపోతాయి. ఒక గుప్పెడు ఉల్లికాడలకు ఈ క్వాంటిటీలో ఇంగ్రీడియంట్స్ అయితే సరిపోతాయి, ఎక్కువేమీ అవసరం లేదు. ఈ ఉల్లికాడలకి నేను శుభ్రంగా కడిగేసేసి చక్కగా చివరన వేర్లు ఉన్నాయి కదా, ఆ వేర్లని కట్ చేస్తున్నానండి. బాగా ముదిరిన ఉల్లికాడలకైతే onions ఉంటాయి, వాటిని కట్ చేసి రెసిపీ చేసుకోవచ్చు. ఇవి ఇంకా లేతగానే ఉన్నాయి కాబట్టి చిన్ని చిన్ని వేర్లు ఉన్నాయి. సో ఆ వేర్లను కట్ చేసేసి ఉల్లికాడలను అన్నింటినీ ఇలా చిన్ని చిన్ని పీసెస్గా నేను కట్ చేసి పెట్టేశాను. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. వీటిలో ఎన్నో ప్రోటీన్స్, విటమిన్స్ ఉంటాయి. స్కిన్ బ్రైట్నెస్ కూడా ఇవి చక్కగా యూజ్ అవుతాయి. అలాగే లివర్ ప్రాబ్లమ్స్, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఇవి హెల్త్ పరంగా చాలా చక్కగా యూజ్ అవుతాయండి. నేను తీసుకున్న ఉల్లికాడలన్నింటినీ ఇలా చిన్న చిన్ని పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ పైన ఒక గుంతపాటి పాన్ పెట్టేసి అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని తిరువాత గింజలు వేసుకోండి. ఇందులోనే కట్ చేసి పెట్టి ఉంచుకున్న ఉల్లి ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు ఆకుల్ని కూడా వేసేసుకొని వీటిని అన్నింటినీ దోరగా వేపుకోండి. లైట్గా అటు ఇటు కదిపిచ్చేస్తే రెండు మూడు సెకండ్లలోనే ఇవి చక్కగా వేగిపోతాయి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టి ఉంచుకున్న టమాటా ముక్కల్ని వేసుకోండి. ఇందులోనే కచ్చాపచ్చాగా క్రష్ చేసిన అల్లం వెల్లుల్లిని కూడా యాడ్ చేసేసుకోండి. కొద్దిగా అల్లం, ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు అయిపోతే సరిపోతాయి. పేస్ట్ ఏమీ అవసరం లేదు, కచ్చాపచ్చాగా క్రష్ చేసి వేసుకోవచ్చు. ఇందులోనే కట్ చేసి పెట్టి ఉంచుకున్న ఉల్లికాడల్ని ఒకసారి నీట్గా కడిగేసేసి యాడ్ చేసేయండి. ఎందుకంటే ఇసుక అనేది ఎక్కువగా ఉంటుంది ఉల్లికాడలకి. సో ఒకటి రెండు సార్లు నీట్గా కడిగేసి యాడ్ చేసుకున్నామంటే కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ ఒకసారి గెరిటితో చక్కగా కలియదిప్పేసేయండి. ఇందులో మన టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత మరి ఒకసారి చక్కగా కలియదిప్పేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటే కూర అనేది చక్కగా అవుతుంది. ఇందులో ఎటువంటి వాటర్ వేయాల్సిన అవసరం ఏమీ లేదండి. ఆ వేడి సెగకే కర్రీ అనేది చక్కగా ప్రిపేర్ అయిపోతుంది. ఇందులో కొద్దిగా ధనియా పౌడరు, కొద్దిగా చిల్లీ పౌడర్ రెండింటిని వేసుకుంటే సరిపోతుంది. మనం స్పైస్ ఎంత తినగలమో, కారం ఎంత తినగలమో చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. స్టవ్ని పూర్తిగా లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని మనం బాయిల్ చేసుకున్నామంటే కరెక్ట్గా ఎయిట్ టు టెన్ మినిట్స్లోగా కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఎక్కువ టైం ఏమీ పట్టదు. ఎందుకంటే టమాటా కూడా తొందరగానే బాయిల్ అవుతుంది, ఉల్లికాడలు లేతగా ఉన్నాయి కాబట్టి తొందరగానే మగ్గిపోతాయి. మధ్య మధ్యలో మాడిపోనివ్వకుండా అటు ఇటు కలియదిప్పుకుంటూ ఉన్నామంటే కొద్దిసేపటికే కర్రీ అనేది తయారైపోతుంది. ఈ కర్రీ రెసిపీని మనం నాన్స్, రోటీ, చపాతీ, పుల్కా ఇలాంటి వాటిలోకైతే సూపర్గా ఉంటుందండి. రైస్లో కంటే ఇలాంటి వాటిలోకే ఇది చక్కగా కుదిరిపోతుంది, చాలా బాగుంటుంది. ఎన్నో మల్టీ విటమిన్స్, ప్రోటీన్స్ ఉన్న organic farming spring onions curry health పరంగా చాలా మంచిదని చెప్పచ్చు. మరి మీకు నేను ప్రిపేర్ చేసిన ఈ spring onions curry తయారీ విధానం నచ్చిందంటే మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా కుదిరిందో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ ఆఫ్ వీడియోస్ కోసం do subscribe my channel. Thanks for watching this video. మేమైతే చపాతీతో ఎంజాయ్ చేసామండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మార్నింగ్ టిఫిన్గా మేము చేసుకున్నామన్నమాట ఈ కర్రీని, చపాతీని. ఒకటికి రెండు తినేసేసాము. చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే కనుక. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఆ కాంబినేషన్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video.